Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నంద్యాల జిల్లాలో కని విని ఎరగని గుహలు మనకి కనబడుతున్నాయి. అందులో ఇది ఒక బిల్వ స్వర్గం అనే గుహలు ప్రస్తుతానికి ఇప్పుడు 2 నెలల కిందటనే ఓపెన్ అయింది. ఈ బిల్వ స్వర్గం గుహలు చాలా మటుకు అట్రాక్షన్ చేస్తున్నాయి. అందులో ఏదన్నా కానీ గుహలు అనేది గుర్తుకొచ్చేది ఓన్లీ భూమిలో ఉన్న గుహలు అంటారు, కానీ భూమి పైన ఉన్న కొండల్లో ఉన్న గుహలు న్యాచురల్గా గుహలు ఇక్కడ బయటపడినాయి. ఈ గుహలు అందులో ఇక్కడ ఉన్న గుహల్లో ఒక ప్రత్యేకత ఏముందంటే మొత్తం మీద ఒక ఆకారం షేప్లో ఒక ముఖద్వారాలు అనేది ఏర్పడుతున్నాయి. ఈ ముఖద్వారం ఒకటో ముఖద్వారం అయితే ఈ స్టార్టింగ్లో ఈ మీ వెనకలా ఉండే దాంట్లో ఇక్కడ వెనకలో ఏమొస్తుందంటే ఆంజనేయ స్వామి విగ్రహం ఆకారంలో ఒక ఆకారం కనిపిస్తుంది. అది చూస్తున్నారు కదా, అక్కడే ఆ ఆంజనేయ స్వామి విగ్రహం ఎట్లా ఉందో షేప్ సేమ్ అదే ఆంజనేయ స్వామి విగ్రహం లాగానే సేమ్ ఆకారం కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి విగ్రహ ప్రకృతి రూపం మనం చూసాం. ఇప్పుడు అందులో ముఖద్వారం అంటే మొదటి ముఖద్వారం ఇంత పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది. ఇంకా లోపలికి వెళ్తే చాలా ఉంది. లోపలికి వెళ్దాం ఒకసారి, ఎంత బాగుంది అసలు, ఎంత ఎట్లున్నాయి మొత్తం గుహలు. గుహలు అనే బదులు ఇది ఒక పెద్ద ముఖద్వారాలుగా చెప్పొచ్చు. కొండల మధ్యలో ఒక గృహ ఏర్పడింది ఇక్కడ. మొత్తం మీద పెద్ద పెద్ద గృహలు ఇవి కొండల మధ్య. ఇవి చూస్తే చాలా న్యాచురల్గా ఉన్నాయి. పెద్ద పెద్ద కొండల మధ్య ఈ గుహలు ఏర్పడినాయి. రండి ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం మొదటి ఆర్చ్ చూస్తాము. ఇప్పుడు ఇంకోటి రెండవ ఆర్చ్, కొండల మధ్యలో రెండవ ఆర్చ్. ఇది ఒక డిఫరెంట్, అది ఒక ట్రయాంగిల్ షేప్ లో ఉంది. ఇది ఒక రౌండ్ అంటే యు ఆకారంలో ఈ గుహ ఉంది. అట్లా ముందుకెళ్తే ఈ గుహ నుండి ముందుకెళ్తే పైన ఓపెన్ ప్లేస్ ఉంది, ఈడ కూడా ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఈ కొండ. ఈడ ఒక ఆకారం ఉందండి, వినాయకుని ఆకారం. అంటే ఇది తొండ, ఇక్కడ దంతం, ఇది ఆడ కళ్ళు, ఆ షేప్ చూసారా వినాయకుని ఆకారంలో ఉంది. బాగా చూస్తే ఎంత స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు వినాయకుని ఆకారంలో ఉంది, ఇప్పుడు కనిపిస్తుంది. అలాగే బిల్ల స్వర్గంలో ఇంకా ఎలాంటి మార్పులు ఉన్నాయి, ఎలాంటి ఆకారాలు ఉన్నాయి మనం అడిగి తెలుసుకుందాం. మనతో పాటు చంద్రమౌళి రెడ్డి గారు ఉన్నారు, డివిజనల్ మేనేజర్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, బిల్ల స్వర్గం అంటే ఏం సార్? ఈ ఆకారాలు ఇవన్నీ ఎట్ట పుట్టుకొచ్చాయి?
ముఖ్యంగా సార్ నంద్యాల జిల్లాలో అంటేనే పర్యాటకకి ఫేమస్ సార్. అహోబిలం, మహానంది, యాగంటి, నందవరం అలాగే ఉన్నాయి. మీకు ఇంతకాలము బెలూన్ కేవ్స్ చూశారు. అయితే మూడు మూడు రకాల విభిన్నంగా ఉంటాయి అన్నమాట. బిల్ల స్వర్గ బెలూన్ కేవ్స్ మనం మీరు అందరూ చూసే ఉంటారు గతంలో. అది మనం 10 సంవత్సరాలు 15 సంవత్సరాల కిందటే మనం డెవలప్ చేయడం జరిగింది. అది మైదానాల్లో అంటే పంట పొలాల్లోంచి భూమిలోకి వెళ్తాం సార్. 100 అడుగుల పైన మనం భూమిలోకి వెళ్తాము. రెండు ఆసియాలోనే అతి పెద్దది, అది రెండవ అతి పెద్దము. 2-3 కిలోమీటర్ల దూరం వెళ్తాము, అది మనం భూమిలోకి వెళ్తాం. అదొక డిఫరెంట్ కేవ్స్. అట్లాగే వాల్మీకి కేవ్స్, అది కొండ పైకి ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొండ లోపలికి దిగుతాం. అది ఒక డిఫరెంట్గా అదొక కేవ్స్ ఆ రకంగా వెలిసాయి. అలాగే ఇప్పుడు ఈ బిల్వ స్వర్గం గుహలు న్యాచురల్గా కొండని తొలుచుకొని పోయినట్లు లోపలికి పోయాయి. ఎక్కడ అవి రెండిటికి మనము భూమిలోకి వెళ్ళడం వలన మనకి ఆక్సిజన్ ప్రాబ్లము రావడం వలన మనము బ్లోయర్స్ ద్వారా, ఫ్యాన్ల ద్వారా ఆక్సిజన్ ఇచ్చాము. కానీ ఇది కొండకు చొచ్చుకొని పోయి కొండకి ఉండడం వలన కొండకి పైనే ఉంటాం మనము, వెలుతురు ఉంటుంది, గాలి ఉంటుంది, మనకి లైటింగ్ కూడా ప్రాబ్లం లేదు. ఇది ఎవరైనా ముసలోళ్ళైనా ఏజ్డ్ పర్సన్స్ కానీ పిల్లలు కానీ ఈజీగా వచ్చి నడుచుకుంటూ వెళ్ళి చూసుకొని రాగలుగుతారు. పూర్వకాలంలో కోటలను పోలి ఉన్నాయి ఇవి. ఎక్కడ చూసినా ముఖద్వారాలు, ఆర్చుల మాదిరి, మంచి మంచి ఫార్మేషన్స్, రకరకాల ఆకృతులతో, ఇట్లా వినాయకుని ఆకృతి, ఇంకొక చోట ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆకృతిని పోలి ఇది చూడడానికి అసలు ప్రతి ఒక్కరూ మైమర్చిపోతారు. ఎక్కువ దూరము ఒక హాఫ్ కిలోమీటర్ దూరమే ఉంది కాబట్టి ఈజీగా నడుచుకుంటూ పోవచ్చు. ఎక్కేది కానీ దిగేది కానీ లేదు, ప్లెయిన్గా నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రావచ్చు. ఇది ప్రతి ఒక్కరూ ఈజీగా ప్రతి ఒక్కరూ ఆహ్లాదపడేటట్లు అందమైన గుహలను చూడాలనుకుంటే ఇది లోపలికి పోవాల్సిన పని లేదు. కొండను అలా అలా ఆకృతులతో ప్రకృతి మనకి ఇచ్చిన వరప్రసాదంగా మనం భావించవచ్చు. ఎక్కడ మనం చూసాము, ఎక్కడికి పోయినా శిల్పకళలు, అహోబిలము శిల్ప అవి ఇది కాదు, ఇది ప్రకృతిని మనకు ఇచ్చింది.
ఇలాంటి కేవ్స్ ఇంత అద్భుతమైన ప్రదేశము ఎక్కడ కూడా ఇంకా బయట రాలేదు. ఎందుకు కారణం ఎందుకంటారు?
ఇప్పుడు మనం ఈ మధ్యనే ఒక 2 నెలల కిందటనే వీటిని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది కాబట్టి వీటిని ఇప్పుడిప్పుడే మేము ప్రమోషన్ చేస్తున్నాం, పబ్లిసిటీ చేస్తున్నాం. సోషల్ మీడియా ద్వారా జనాలు చూస్తున్నారు, రకరకాలుగా వస్తుంది. సినిమా షూటింగ్ వాళ్ళు కూడా అడుగుతున్నారు, చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ కోసం కూడా వచ్చి చేసుకుంటున్నారు. ఇంకా ముందు ముందు డెవలప్ అయిపోతుంది.
సో ఇంతవరకు సినిమా షూటింగ్లు అయితే నేను చూడలేదు. ఇప్పుడు సినిమా షూటింగ్లో వాళ్ళకి ఏమన్నా అవకాశం వస్తే వాళ్ళు ఎలా తీసుకోవచ్చు, మీరు ఎలా సంప్రదించాలి?
మాకి డైరెక్ట్గా సంప్రదించవచ్చు సార్. ఇక్కడ మేనేజర్ ఉంటాడు, మేనేజర్ ద్వారా కానీ లేకుంటే కర్నూలులో డివిజనల్ మేనేజర్ ఆఫీస్లో కానీ సార్ వాళ్ళు వచ్చేసి సంప్రదించి వాళ్ళకు ఏ రోజు కావాలి ఏం కావాలంటే మనం ఏర్పాటు చేస్తాం.
రెండో గోవా నుండి మళ్ళీ ముందుకు వెళ్తున్నాం. మీరు చూస్తే పైన చాలా అద్భుతంగా ఉందండి. పైన ఆకాశం నింగి నేల ఎట్లుందో అటు ఆకాశం కొండ నేల అంత కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ప్రాంతం చూస్తుంటే మొత్తం చుట్టూ కొండ, పైన ఆకాశం, కిందేమో నేల, చుట్టుపక్కల చెట్లు. అసలు ఇంత అద్భుతమైన ప్లేస్ నంద్యాల జిల్లాలో ఉందంటే ఎవరు కూడా నమ్మలేని సత్యం అండి ఇది. ఇక్కడ చూస్తే ఇక్కడ గోవాలు డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ గోలంతా ఇది నేచురల్. ఇదంతా మొత్తం పైన ఒక కేవ్స్, అంటే పైన జలపాతం నీళ్ళు ఎలా పడుతుందో ఆ ధార అనేది ఆ కొండలో అట్లనే కనపడుతుంది మనకి స్పష్టంగా. అద్భుతమైన ప్రదేశాలు నంద్యాల జిల్లాలో ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నారు ఇక్కడ నంద్యాల ప్రజలు. ఇంకా ముందర చాలా ప్రదేశాలు ఉన్నాయి ఇదే ప్రాంతంలోనే. ముందు వెళ్ళి మళ్ళీ ఇంకా చూద్దాం ఒకసారి. ఈ బిల్వ స్వర్గంలో ఈ గుహనే చివరి గుహ. ఇది ద్వారం, ముఖ ద్వారం అయిన ఇదొక వేరే షేప్, ఇదొకటి లాస్ట్ లో ఉంది చివరిలో. ఈ చివరిలో ఈ మళ్ళీ రివర్స్ మనం వెళ్తే ఇక్కడ ఒకటి ఉంది, ఈ చిన్న ఇక్కడ ఒక చిన్న గుహ ఉంది. ఈ గుహ అంటే దీనికి ఒక మెట్ల మార్గం ఏర్పాటు చేస్తారు. చూసారు కదండి, ఇది ఇక్కడ బిల్వ స్వర్గం గుహల అందాలు. ఈ అందాల వైపు సినీ ఇండస్ట్రీ కన్ను పడితే మటుకు ఇక్కడ మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆశావాహులు వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ మధుతో కిరణ్, సుమన్ టీవీ, బిల్వ స్వర్గం గుహలు, బేతంచెర్ల, నంద్యాల జిల్లా.